గత బడ్జెట్ లో పన్ను రాయితీలు పెంచింది ప్రభుత్వం. దీని ద్వారా పన్నెండు లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి పన్నులు చెల్లించకుండా మినహాయింపు లభించింది. జీతం పొందే తరగతికి డెబ్బై ఐదు వేలు ప్రామాణిక మినహాయింపు లభించింది. పన్నులు చెల్లించడాన్ని సులభతరం చేయడం, శాఖ పనిని క్రమబద్ధీకరించడం ద్వారా సరళమైన, తక్కువ సుష్టీకరణ పన్ను వ్యవస్థను సృష్టించడం ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకుంది.
గత బడ్జెట్లో పన్ను రాయితీలు పెంచింది ప్రభుత్వం. దీని ద్వారా పన్నెండు లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి పన్నులు చెల్లించకుండా మినహాయింపు లభించింది. జీతం పొందే తరగతికి డెబ్బై ఐదు వేల ప్రామాణిక మినహాయింపు లభించింది. పన్నులు చెల్లించడాన్ని సులభతరం చేయడం, శాఖ పనిని క్రమబద్ధీకరించడం ద్వారా సరళమైన, తక్కువ సంక్లిష్టమైన పన్ను వ్యవస్థను సృష్టించడం ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఏ మార్పులు సాధ్యమవుతాయి? ఈసారి పన్ను స్లాబ్లు లేదా రేట్లలో పెద్ద మార్పులు జరిగే అవకాశం చాలా తక్కువ. పాత ఆదాయపు పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి కొత్త ఆదాయపు పన్ను చట్టం రెండు వేల ఇరవై ఐదుకి సరళమైన పరివర్తనలపై ప్రభుత్వం దృష్టి సారిస్తోంది.